సో మొత్తానికి 10 ఓవర్లు అయిపోయినాయి గుజరాత్ ఇన్నింగ్స్ లో. కానీ 244 భారీ స్కోర్ను టార్గెట్, అంత టార్గెట్ ను చేస్ చేసేటప్పుడు ఎంత ఫాస్ట్ గా ఆడాలో అంత ఫాస్ట్ గా ఆడట్లేదేమో గుజరాత్ అనిపించింది నాకు. అయితే గిల్ కనుక ఇంకా క్రీజ్ లో ఉంటే సిచ్యువేషన్ డిఫరెంట్ గా ఉండేదేమో. సాయి సుదర్శన్ ఇప్పుడు దాదాపు హాఫ్ సెంచరీ కూడా కంప్లీట్ చేసేసాడు. కానీ అవతల బట్లర్ ఉన్నాడు, ప్రస్తుతానికి వీళ్ళిద్దరు క్రీజ్ లో ఉన్నారు, గిల్ అవుట్ అయిపోయాడు. సో టార్గెట్ చూస్తే ఇంకా చాలా భారీగా ఉంది. ఆల్రెడీ 10 ఓవర్స్ అయిపోయి ఇంకా 10 ఓవర్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ అంత టార్గెట్ తో బరిలోకి దిగినప్పుడు ఖచ్చితంగా ఏ టీం కైనా ప్రెషర్ బాగుంటుంది, విపరీత బాగుంటుంది కదా, విపరీతమైన ప్రెషర్ ఉంటుంది. సో ఆ ప్రెషర్ లో అంత ఈజీగా అంటే అనుకున్న స్థాయిలో ఆడటం అనేది కొంచెం కష్టమైన విషయమే. కానీ ఇక్కడ టార్గెట్ మాత్రం చాలా పెద్దది అండ్ గుజరాత్ పోరాడుతోంది. ఇంకా 10 ఓవర్లు అయిపోయినాయి, ఎలా ఉంటుందని అర్థం కాని విషయము. అండ్ Gujarat Fans అయితే మాత్రం చాలా టెన్షన్ లో ఉన్నారు, ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్ అని చెప్పి. ఎందుకంటే అంత టార్గెట్ అలాంటిది అనమాట, చాలా లార్జ్ టార్గెట్, హ్యూజ్ టార్గెట్ అనమాట. సో 20 ఓవర్లో 244 పరుగులు చేజ్ చేయాలంటే అది not a joke, అంత చిన్న విషయం కాదు. అయినప్పటికీ కూడా సుదర్శన్ ప్రస్తుతానికి క్రీజ్ లో ఉన్నాడు, బట్లర్ ఇద్దరు ఆడుతున్నారు. ఒకవేళ గిల్ కనుక ఉంటే నాకు తెలిసి సిచ్యువేషన్ వేరేలా ఉంది. ఎందుకంటే గిల్ మంచి హిట్టరు, స్టార్టింగ్ లో చాలా బాగా ఆడతాడు. అప్పటికి మనం క్రీజ్ లో ఉన్న కాసేపు కూడా అద్భుతంగా ఆడాడు, మంచి షాట్స్ కొట్టాడు. ఇంకా ఉంటాడు అనుకునేసరికి అనుకి మ్యాక్స్వెల్ వేసిన ఒక బాల్లో అతను షాట్ కొట్టబోయి ఎడ్జ్ తీసుకొని ఫీల్డర్ చేతిలో క్యాచ్ వెళ్ళిపోయింది. సో మొత్తానికి గిల్ ఇన్నింగ్స్ ఆ విధంగా ముగిసిపోయింది. ఒకవేళ గిల్ ఉంటే బాగుంటుంది నాకు కూడా అనిపిస్తుంది. సో మరి చూడాలి ఇంకొక రిమైనింగ్ ఓవర్స్ ఏ విధంగా గుజరాత్ ముందుకెళ్తుంది, మరి టార్గెట్ ని చేస్తారా, చేతల్లో వెనకబడిపోతారా, వెయిట్ అండ్ సీ.